హలో మిత్రులు, అంతా కుశలమేనా? Welcome back to my channel. So ఈరోజు అయితే చూడండి, ఇది రెగ్యులర్గా నేను క్లాస్కి వేసుకొని పోయే యూనిఫాము. ఒకప్పుడు ఈ బ్లౌజ్ అయితే నాకు ఎక్కడమే ఎక్కుతా ఉండలేదు. సో ఇప్పుడైతే అయ్యింది. ఈ రోజుకి నేను డైట్ స్టార్ట్ చేసి 10 డేస్ అయిపోయింది. చూడండి, పొట్ట కూడా కాస్త తగ్గింది. అండ్ నేను ఈ డైట్ని అయితే 10 డేస్ నుంచి మాత్రమే చేస్తూ ఉన్నాను. ఫేస్ కూడా గ్లో వచ్చింది, చీక్స్ కూడాను బాగా కరిగాయి. చూసారా ఎంతలా ఉన్నానో?
మీరు అప్పుడే చూసారు కదా. సో ఈరోజు అయితే నా డైట్లో 10 డేస్ ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. మీరు చూస్తున్నట్లయితే చూడండి, ఫేస్ కూడా గ్లో వచ్చింది. ఎందుకంటే వెజిటేబుల్ జ్యూస్ డైలీ తీసుకుంటాను కాబట్టి నేనైతే ఏ ఫేర్ అండ్ లవ్లీ కూడా యూస్ చేయను. అండ్ నాకు ఇక్కడ అయితే డబల్ చిన్ కనపడిచ్చేది, ఇప్పుడు లేదు. అండ్ ఇప్పుడు వేసుకున్న శారీ అయితే నా రెగ్యులర్ యూనిఫామ్ శారీ. అది కట్టుకుంటే ఏదో ఒకలాగా ఓవర్గా కనపడిచ్చేది. అండ్ ఫుల్ శారీ ఎందుకప్ప కట్టుకుంటాము అనిపించేది నాకైతే, అంటే అంత ఓవర్ వెయిట్గా తెలిసేదాన్ని. అండ్ ఈ బ్లౌజ్ అయితే నాకైతే ఓ టైంలో వేసుకోవడానికి కూడా అవుతాను లేదు, ఫుల్ టైట్గా ఉంటాయి. అండ్ ఫేస్ ఇక్కడ చీక్స్ చూడొచ్చు మీరు, ఈ చిన్ కూడా నేను బాగా కరిగిపోయింది. సో 10 డేస్కే మనకి ఇంత ఫుల్గా రిజల్ట్ ఉంటే హెల్తీగా, నేనైతే ఇంకా ఓవర్గా వెయిట్ చాలా ఉన్నా కాబట్టి రా డైట్ చేస్తే అండ్ 2 మీల్ లేదా లిక్విడ్ డైట్ చేస్తే ఫుల్ రిజల్ట్ ఉంటుంది అని చెప్పి. కానీ లిక్విడ్ డైట్ చేస్తే కుదరదు కాబట్టి రా డైట్ చేస్తే మనము లీఫీ వెజిటేబుల్స్ అలాగే తీసుకోవాలంటే కుదరదు కదా. రా డైట్ అంటే పచ్చి పచ్చివి ఏమి బాయిల్ చేయకుండా యూస్ చేయాలి. యూజ్ చేయడం నాకు అంతగా కాదు కాబట్టి అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి అడ్జస్ట్ కావాలి. ఈ డైట్లో అయితే ఎక్కువ లీఫీ వెజిటేబుల్ తీసుకోవాలి కాబట్టి నేనైతే ఇప్పుడు మీకు తెలిసినట్టుగా లాస్ట్ వీడియోస్ చూడండి. ఎవరైతే ఇంకా చూడలేదో నా ఛానల్లో ప్లేలిస్ట్ Fat tho fight అనే ప్లేలిస్ట్ ఒకటి ఉంది. దాన్ని అయితే అన్ని డైట్కి సంబంధించిన వీడియోసే పెట్టాను దాంట్లో కూడా నేను. అండ్ 1 వీక్ నుంచి స్ప్రౌట్స్ కూడా అప్పుడప్పుడు తీసుకుంటాను కాబట్టి హెయిర్స్ కూడా అంతే బాగా వచ్చాయి. అండ్ ఇవైతే ఫుల్ యూజ్ అయ్యే డైట్ అనేసి మీరు కూడా చూడొచ్చు. ఎవరైతే చూడలేదో నా లాస్ట్ ప్లేలిస్ట్కి వెళ్ళిపోయి చూడండి, Fat tho fight అనే ప్లేలిస్ట్ ఒకటి క్రియేట్ చేసి పెట్టాను. అండ్ ఇప్పటి నుంచి నేను ఈ వీడియో చేయడానికి ఇప్పుడు కారణం ఏమంటే, అంటే 10 డేస్కి ఎంతైతే నేను రెడ్యూస్ అయ్యాను అండ్ వెయిట్ అయితే చెక్ చేసుకోలేదు. ఆఫ్టర్ 1 మంత్ వరకు నేనైతే చెక్ చేసుకోను. సో ఇప్పుడు మీకు ఈ వీడియో తీయడానికి కారణం ఏమంటే, ఇంతవరకు నేనైతే 3 టైమ్స్ ఫుడ్ తీసుకుంటానే ఉన్నాను రెగ్యులర్గా. వన్ సతి కూడాను నేనైతే ఎక్కడా స్కిప్ చేయలేదు. ఫుడ్ అంటే morning, afternoon lunch, evening dinner 3 times తీసుకుంటున్నాను. ఏమంటే ఓన్లీ వెజిటేబుల్స్, ఆయిల్, మళ్ళీ రైస్, షుగరు ఇలాంటివి అయితే కట్ చేసేసాను. ఇక ముందు రా డైట్ అయితే ఇంకా తీసుకోను, ఇంకా 1 వీక్ పోయాక తీసుకోవాలనుకుంటాను. నెక్స్ట్ ఈ వీక్లో ఈ 10 డేస్ నేను తీసుకునే ఫుడ్ అయితే 2 మీల్ డయట్. అంటే ఇప్పుడు ఫస్ట్ నేను 3 మీల్ డయట్ చేసే కదా, అదైతే కొంచెం రిజల్ట్ ఇచ్చింది. అండ్ ఇప్పుడైతే నాకు 2 మీల్ డైట్ చేద్దామని అనుకుంటున్నాను. ఒకేసారి రా మీల్ డైట్ చేద్దాం అనుకున్నా, కానీ దాంట్లో చెప్పా కదా అప్పుడేనే లీఫీ వెజిటేబుల్స్ అన్నీ అలాగే తీసుకోవడం, పచ్చి పచ్చివి అంటే కుదరదు కాబట్టి ఇప్పుడు మన బాడీకి కావాల్సిన ఐరన్, ప్రోటీన్, ఫైబరు ఎక్కువ లీఫీ వెజిటేబుల్స్లోనే ఉంటాయి, అంటే ఆకుకూరలు. సో అవి తీసుకోవాలి కాబట్టి ఈ 10 డేస్ కూడా నేను 2 మీల్ డైట్ చేద్దామని. ఎర్లీ మార్నింగ్ స్ప్రౌట్స్ బ్రేక్ఫాస్ట్లోకి, లేదంటే ఏదైనా ఆకుకూర కర్రీ ప్రిపేర్ చేసుకుంటాను ఆయిల్ లేకుండా. ఎలా ప్రిపేర్ చేసుకుంటున్నానో నేనైతే వీడియోస్ కూడా అప్డేట్ చేసేస్తా ఉన్నాను. మీరు ఎవరైనా చూడాలి, మీరు కూడా ఈ డైట్ ఫాలో అవ్వాలి అనుకుంటే ప్లీజ్ ఇప్పుడే నా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కాండి. ఫుల్ రిజల్ట్ అయితే బాగా ఉంటుంది. సో నా ఫస్ట్ వీడియో కనుక మీరు చూసినట్లయితే ఇప్పుడు నాలో ఉండే డిఫరెన్స్ ఏమనేది అయితే మీకు బాగా తెలిసిపోతుంది. అందుకని చెప్పేసి నా డే 7 వరకును మీకైతే ఇచ్చేసా. అండ్ 3 డేస్ది ఇంకా లెఫ్ట్ ఉంది. సో 8th day నుంచి నేనైతే 2 మీల్ డైట్నే ఫాలో అవుతాను. ఎందుకంటే ఒక 3 డేస్ అర్లీగా చేసామనుకోండి, మళ్ళీ నెక్స్ట్ మనకి బాడీ అడ్జస్ట్ కావాలి కాబట్టి నేనైతే ఒక 3 డేస్ నుంచి 3 మీల్ డైటే చేస్తూ ఉన్నాను. సో రేపటి నుంచి అయితే మీకు వచ్చేస్తుంది నా 2 మీల్ డైట్ నేను ఎలా చేస్తానని చెప్పేసి. ఏం లేదు, మార్నింగ్ స్ప్రౌట్స్ తీసుకోండి, లేదంటే ఆకుకూరలు తీసుకోండి కర్రీగా ప్రిపేర్ చేసుకొని, లేదంటే వెజిటేబుల్ సలాడ్ తీసుకోండి. ఈవినింగ్ కంపల్సరీగా మన ఫ్రూట్సే తీసుకోవాలి, ఎందుకంటే అర్లీగా మనకి వెయిట్ లాస్ అవడానికి అయితే బాగా హెల్ప్ చేస్తుంది. అండ్ వాటర్ కంటెంట్ ఎక్కువగా తీసుకోవాలి. మనం లిక్విడ్స్ ఎలా తీసుకోవాలి, దాంట్లోకి షుగర్ యాడ్ చేయొచ్చా లేదా అనేసి నన్నైతే నా లాస్ట్ వీడియోస్ అన్నీ నేను అప్డేట్ చేసి పెట్టేశాను. మీకు డౌట్ వచ్చినట్లయితే కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇచ్చేస్తాను. సో రేపటి నుంచి అయితే నా
నెక్స్ట్ 2 మీల్ డయట్ అయితే మీకు అప్డేట్గా వచ్చేస్తుంది. Thanks for watching and please subscribe చేయండి. మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే నా వీడియోస్ ఎవరైతే వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటా ఉంటారో వాళ్ళకైతే ప్రిఫర్ చేయండి అండ్ షేర్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమంటే మీకు కొంచెం ఇంపార్టెంట్ కొన్ని థింగ్స్ అయితే చెప్పాలి. కొందరికి ఓవర్ బ్లీడింగ్ 1 మంత్ కావచ్చు, స్టాప్ అవ్వదు, పోతూ ఉంటుంది లేడీస్లో. అండ్ అలాగే ఎక్కువ జంక్ ఫుడ్స్ తీసుకోవడం వల్ల ఇప్పుడిప్పుడు 14 ఇయర్స్ లేదంటే 4th standard girls, 5th standard గర్ల్స్కే maturity వచ్చేస్తూ ఉంది. సో అవన్నీ అవాయిడ్ చేయాలంటే అయినంతనను చిన్నపిల్లలకి జంక్ ఫుడ్స్ కొంచెం అవాయిడ్ చేయండి. అండ్ అలాగే వెజిటేబుల్స్, ఫ్రూట్స్ వాళ్ళకి ఎలా ఇష్టం వస్తుందో అలా తినడానికి కొంచెం హెల్ప్ చేయండి. ఇప్పుడు లంచ్ చేస్తూ ఉంటారు అనుకోండి, లేదా బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటారు, కొన్ని పచ్చి క్యారెట్ తురుము లేదా అలాంటివి కొంచెం వాళ్ళకి ఇచ్చినట్లయితే వాళ్ళ హెల్త్ కూడా బాగా ఉంటుంది అని చెప్పి. అండ్ ఇప్పటి నుంచి వాళ్ళకే మనము బాగా హ్యాబిట్లా అది రెడీ చేయాలి. ఎందుకంటే ముందు ముందు వాళ్ళైతే బాగా ఫేస్ చేసేస్తారు ప్రాబ్లమ్స్, అవన్నీ అవాయిడ్ చేద్దామని చెప్పేసి చెప్పాను. సో మీకు కానీ నా టిప్ నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye. రేపటి నుంచి అయితే తప్పకుండా నా 2 మీల్ డయట్ అయితే చూసేయండి అండ్ ఎవరైనా ఇష్టం ఉంటే ఫాలో అవ్వండి. Thanks for watching. Bye.